నేను మిగిలిన చోట్ల కూడా ఇంతకంటే ఎంతో అందమైన పర్వతాలను చూశాను. కానీ ఎర్రని రాళ్లతో నిండి సూర్యకాంతిలో చూస్తే నిప్పుల కుంపట్లా కనిపించే ఈ పర్వతం తన అందము ప్రభావాలతో ఒక ప్రత్యేక వ్యక్తిత్వం సంపాదించుకుందని చెప్పవచ్చు. సంధ్యా సమయానికి మహర్షి తప్ప ఆశ్రమంలో మిగిలిన అందరి వద్ద సెలవు తీసుకున్నాను. నా ఆధ్యాత్మిక అన్వేషణలో విజయం సాధించినందుకు, అది కూడా నా హేతువాద దృక్పథాన్ని అంధవిశ్వాసాలకి పణంగా పెట్టకుండా ఈ విజయం సాధించగలిగినందుకు నాకు చాలా తృప్తిగా ఉంది. అయితే కాసేపటికి మహర్షి ఆశ్రమం ఆవరణలోకి వచ్చేసరికి నా తృప్తి మాయమైపోయింది. నన్ను ఇంతగా ప్రభావితం చేసిన ఈ మహనీయుణ్ణి వదిలి వెళ్లాల్సి వస్తున్న చింత నా తృప్తిని మించిపోయింది. నాకు నాలో నేను దర్శనం కలిగించాక కూడా నా మనస్సుని తన బందీ చేసుకోకుండా స్వేచ్ఛావిహంగంలా ఆయన వదిలేసిన వజ్ర సదృశమైన అదృశ్య శృంఖలాలతో నేను ఆయన అంతరంగానికి పనివేసుకున్నాను. అర్థం లేని జీవితం గడుపుతున్న ఈ పాశ్చాత్యుడి ఆధ్యాత్మిక జీవి ఆధ్యాత్మిక జీవితాన్ని తన అనుగ్రహంతో కరుణించి ఒక అద్భుత ఆనంద అనుభవాన్ని ప్రసాదించాడు ఆయన. ఈ వీడ్కోలు సమయంలో నాలో పెళ్ళుబుకుతున్న భావాల్ని వెల్లడి చేయటం కష్టంగా ఉంది. ఆశ్రమం ఆవరణలో నిలబడి పైకి చూస్తే వినీలాకాశంలో లక్షలాది తారలు, తెల్లని చంద్రుడు దర్శనమిస్తున్నారు. ఓ పక్కగా చీకట్లో మెరుస్తున్న మిణుగురుల అందాలు, దూరంగా ఎత్తైన తాటి చెట్లు కనువిందు చేస్తున్నాయి. నేను మహర్షి వంక తిరిగి రెండు చేతులు ఎత్తి సాంప్రదాయ పద్ధతిలో నమస్కరించి కృతజ్ఞతలు తెలిపాను. ఆయన నా వంకే నవ్వుతూ చూస్తున్నారు కానీ ఏమీ మాట్లాడలేదు, మౌనంగా ఉన్నారు. మహర్షి వైపు మరోసారి చివరిసారి దృష్టి సారించాను. చిన్న దీపం చిరువెలుగులో ఎత్తైన రూపము, ప్రకాశిస్తున్న కళ్ళు తనివి తీరా చూసి మరోసారి వందనం చేశాను. ఆయన కూడా చేయి ఊపి ఆశీర్వదించారు. నా ఈ సాహస అన్వేషణ ముగిసింది. కానీ నిరంతరం తిరుగుతూ ఉండే కాలచక్రం మళ్ళీ నన్ను ఇక్కడ తీసుకొస్తుందని నాకు తెలుసు. నా కోసం ఎదురు చూస్తున్న ఎడ్ల బండి ఎక్కాను. బండివాడి అదిలింపులతో ఆ మూగజీవాలు మహర్షి ఆశ్రమంలో నుంచి బయటికి వచ్చి గతుకులతో నిండి ఉన్న దారిలో ప్రవేశించి మల్లెపూల సుగంధాలతో నిండిన నిశీధిలోకి వడివడిగా నడక సాగించినాయి.